ట్యాంక్ ఇంకా మరి అక్కడ డస్ట్బిన్ ఉంది, ఏది?
ఏంటి ఏమో నాకేం తెలుసు మరి.
అక్కడ వాచ్ ట్యాంక్ కడుతున్నారు, వెళ్దామా? ఫస్ట్ వాచ్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత లేక్. ఫస్ట్ దీనికి ఊపిరి ఆడట్లేదు.
ఇక్కడ వదిలేద్దాం, ఎక్కడ కేర్ దగ్గర.
ఎక్కడ ఎక్సర్సైజ్ చేసింది?
చెరువు కాడ.
సరే, భలే గుంది. కూర్చొని మంచిదా? పట్టుకో, అది నేను తీస్తా, నువ్వు పట్టుకో. ఓ ఏది? తాడుతుంది తాడుతుంది కింద. అటు పోయింది. పట్టుకో. వాచ్ ట్యాంక్ దగ్గరికి వెళ్దాం కదా, వాచ్ ట్యాంక్ దగ్గరికి. హాయ్
కింద చూసుకుని పండి.
hi friends, hi friends. Watch tank watch tank చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. Go, let's go. అంటే అక్కడ బొగ్గు తయారు చేసేది, అక్కడ లేకుండిద్ది ఒకటి, ఇక్కడేమో వాచ్ ట్యాంక్ ఉండిద్ది. చూడండి అది తయారు చేస్తున్నారు. తయారయ్యాక ఎక్కి వాచ్ ఫోటో తీసుకోవచ్చు.
మాస్కులు దేని?
పదండి, వాచ్ ట్యాంక్ ఇక్కడ ఉంది, పదండి చూద్దాం. దగ్గరలోనే వచ్చేసింది వాచ్ ట్యాంక్. పదండి. చూసారా అండి అక్కడ
ఎంత పెద్ద ఉందో
చూసారా అండి? అక్కడ చల్లగా ఉంది కానీ అక్కడ బెంచ్ పెట్టాడు. పదండి,
ఏ ఎక్కకూడదు, పని చేస్తున్నారు అక్కడ.
ఎటు నుంచి ఎక్కాలి?
ఇంకా కట్టలేదుగా.
అంటే చూసారా, ఇదే నన్ను చెప్పింది. చూసారా అండి, పెద్ద లేక.
ఎంత
చూసారా అండి, ఇదే. నువ్వు వీడియో తీయట్లేదే.
ఎక్కడ ఉన్నా ఇక్కడే ఆగండి, ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగి చూడండి.
ఎందుకు అది పడితే మళ్ళీ రారే. పై వేస్తుంది నీళ్ళు చేస్తుంది.
ఇక్కడే ఉండండి.
అది ఆడ వరకు వెళ్తాను.
వద్దు, నాకు పోనీరు.
ఇంకో అక్క ఎందుకు అనుకుంటాను ఇక్కడ పెట్టింది ఇది అట్ట కడతాడు జింకలు పడిపో, ఇంకో పడపోకుండా జింకలు పెడతాడు. అతను ఏవో చేస్తాడంటే అక్కడ పక్కన దాక్కుతుంది. అయ్యో పికాక్ ఉండిద్ది, పికాక్ ఉండిద్దంట. అక్కడ అక్కడ ఒకటే ఉంది. అది పికాక్, అది ఏది? వైట్ కలర్ లాగా చిన్నగా. నేను ఫోటో చెప్పా, ఇదిగో ఈడుందిగా. అరే దాన్ని చూసా. వాళ్ళు కూడా అజ్జి ఇప్పుడు అటు వెళ్దాం పద.
ఇంకెందుకు, అటైపు ఏముండదు ఇంకా.
అజ్జి ఇటేపు వెళ్తే అజ్జి
ఇటైపే జింకలు ఉండేది.
వెళ్దామా?
అయ్యో దారి లేదు, ఇక్కడ వరకే ఉంటుంది. అటైపు మొత్తం అడవి ఉంటుంది, అడవిలోకి వెళ్ళకూడదు.
అక్కడే అజ్జి జింకలండి. మరి అక్కడ ఎందుకు అయ్యి ఇటు పెట్టలేదు? పికాక్ కూడా అక్కడే ఉండిద్దా?
అటు ఎట్ట వెళ్తావు నువ్వు? చెరువు ఉందిగా, ఎట్ట వెళ్తావు? అందుకని అటు పెట్టారు, పెట్టలేదు అనమాట.
అజ్జి పార్క్ కట్టను ముందు అట్టే ఉందా చెరువు?
కాదు, చెరువు తవ్వారు.
మళ్ళీ వచ్చినా?
అదిగో అక్కడ సోలార్ వేసారుగా, దాని ద్వారా కరెంట్ వచ్చిద్ది. అక్కడ బోర్ వేసారు, కరెంటుకి బోరు నుంచి అటు నుంచి పైపు అట్లా నీళ్ళు వదులుతారు.
అక్కడ పైపు కనిపిస్తుంది.
అదిగో అక్కడ చివర నీళ్ళు వస్తున్నాయిగా, అదిగో మరి.
ఆడ నుంచి ఆడ నుంచి ఆడ వచ్చి ఆడ వరకు. అక్క అది ఎక్కడ, ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? అజ్జి అది తవ్వక ముందు ఎట్టుందా? ఆ తవ్వక ముందు అక్కడ ఎట్టుంది?
ఇట్టే ఉంది.
దాని కింద నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు ఎందుకు ఇక్కడ తవ్వారు? చెరువు ఎందుకు తవ్వారు ఇక్కడ?
లోతుగుండిద్దా ఇది?
ఎందుకు తవ్వారు చెరువు అక్కడ?
ఎందుకు రాయి నాకు దాంట్లోకి.
అలాంటి ఉచ్చుల పనులు చేయకూడదు. చెరువులో చేపలు ఉంటాయిగా, మరి వాటి తగిలి చచ్చిపోతాయిగా.
అది ఆ బెంచ్ మీద కూర్చుంటా.
వద్దు, వాళ్ళు అక్కడ పని చేస్తున్నారు అక్కడ.
ఎందుకు ఇక్కడగా
వద్దు, ఇప్పుడు అక్కడ బెంచ్ మీద కూర్చుందాం పండి.
అక్కడ బెంచ్ మీద కూర్చుంది అక్కడ.
ఇక్కడ ఫోటో దిగుతారా?